Hello guys, welcome to my channel Pratyusha's world. Good morning guys. So ఈరోజైతే మార్నింగ్ ఒక మంచి హెల్దీ డ్రింక్తో చూపిస్తున్నాను. సో మీరు కూడా ఇది మీ ఇంట్లో చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. సో ఫస్ట్ అయితే ఒక లెమన్ని ఒక టూ పీసెస్ కింద కట్ చేస్తాం కదా, సో ఒక్క దాన్ని మాత్రమే యూజ్ చేయండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ వింటర్ కాబట్టి మనం క్లైమేట్కి తగ్గట్టుగా మన ఫుడ్ ఇంటేక్ చేంజెస్ అనేవి చేసుకోవాలి. సో ఆల్రెడీ వింటర్స్ కాబట్టి కొంచెం లెమన్ అనేది తక్కువ యూజ్ చేసుకుందాము. సో కొద్దిగా లెమన్ లెమన్ స్క్వీజ్ చేసుకుని అందులో ఎగ్జాక్ట్గా ఒక వన్ కంప్లీట్ స్పూన్ హనీ వేసేసుకోండి. చెప్పాను కదా, యాజ్ పర్ క్లైమేట్ బట్టి మనం చేంజ్ అవుతూ ఉండాలి. అదే సమ్మర్స్లో అనుకోండి, హనీ ఇంటేక్ కొంచెం తక్కువ ఉండాలి, ఎందుకంటే హనీ కొంచెం మనకి వేడి చేస్తుంది కాబట్టి. అలానే ఓవర్ నైట్ సోక్ చేసుకున్న చియా సీడ్స్ అనమాట ఇవి. చూసారా ఎంత బాగా మనకి సోక్ అయ్యాయో. సో కంపేర్ టు సబ్జా సీడ్స్తో కంపేర్ చేస్తే చియా సీడ్స్కి కొంచెం టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. సో ఓవర్ నైట్ అనేది మనం నానపెట్టేసుకున్నాం అనుకోండి, అవి చాలా బాగా మనకి వాటర్లో నానుతాయి అన్నమాట. సో అవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసేసుకొని కొంచెం వామ్ వాటర్ వేసుకొని హ్యాపీగా మార్నింగ్ కొంచెంసేపు సిప్ చేసేయచ్చు అనమాట. సో నేనైతే మార్నింగ్ ఒక్క five to ten minutes guys ఇలా ప్రశాంతంగా క్లైమేట్ని, ఎన్విరాన్మెంట్స్ని చూస్తూ, మార్నింగ్ చూసారా ఫాగ్ ఎంత ఉందో బయట. సో హ్యాపీగా అదంతా చూస్తూ ప్రశాంతంగా నా డేనైతే స్టార్ట్ చేస్తాను. మనం ఇలా ఎర్లీ మార్నింగ్ కొంతసేపు రిలాక్స్డ్గా కొంచెం బయట అలా చూస్తూ ఉన్నామనుకోండి, అది కంప్లీట్ డేకి బూస్టప్ అనమాట. సో ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి, చేంజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే డైరెక్ట్ మనం పనిలోకి వచ్చేసామనుకోండి, అది ఒక కైండ్లా ఉంటుంది. బట్ ఇలా ట్రై చేసి చూడండి, definitely you will feel the change. So అయిపోయిందండి. సో ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్లోకి వెళ్ళిపోదాం. సో నేనైతే కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర, అలానే మన కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చాలా నీట్గా కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీరని తీసుకోవాలి. మేక్ షూర్ అండి, కొత్తిమీర అనేది కంప్లీట్గా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత సో అవి బాయిల్ అవుతున్నాయి కదా, సారీ ఫ్రై అవుతున్నాయి కదా, అందులో వేసేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ మనం ఇలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. మనం కంప్లీట్గా డ్రై చేయడం వల్ల చూసారా అసలు ఎక్కడ కూడా మనకి వాటర్ రాలేదు. సో అప్పుడు మనకి టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో ఇదంతా కూడా మనం మిక్సర్ జార్లోకి తీసేసుకుందాము.
సో కొత్తిమీర చట్నీలో మనం అవసరం అనుకుంటే కొంచెం పుదీనా యూజ్ చేసుకోవచ్చు, కరివేపాకు కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర అవైలబుల్ కొత్తిమీర ఉంది కాబట్టి సో నేను ఓన్లీ కొత్తిమీరని మాత్రమే వేసుకుంటున్నా. సో అందులో మనం చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది తీసుకుందామండి. మీరైతే చింతపండు పులుసు కూడా చేసుకోవచ్చు. సో నాకైతే రెడీగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ చింతపండు గుజ్జు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇది ఒకసారి సెట్ చేసేసుకుందాం గైస్. ఈ పైన ఆయిల్ ఉంటుంది కదా, చింతపండులో నేను కొంచెం ఆయిల్ వేస్తాను. సో మనం యూజ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం పచ్చడిని ఎలా అయితే అంత బ్యాలెన్స్ చేసుకుంటామో ఇది కూడా ఒకసారి అలాగా పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ కాలం మనకి నిలవ అనేది ఉంటుంది. సో అందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలానే చింతపండు ఉన్న చోట ఖచ్చితంగా బెల్లం ఉండాలి కదా, సో కొంచెం బెల్లం అయితే వేసేసుకుందాం. కొంచెం స్వీట్ ఇష్టపడితే చట్నీలో కొంచెం వేసుకోవచ్చు, అంతేనండి. అది మిక్సీ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. నేను చట్నీ చేసేలోపు ఇవి కేజీని ఎలా కరిసేస్తున్నాయంటే, అంటే మమ్మల్ని ఫ్రీగా వదిలేసే టైం వచ్చింది. వీటికి ఫ్రీగా వదిలేస్తానండి మార్నింగ్స్. ఎందుకంటే మనం చూడండి ఇంట్లోనే ఉండాలంటే మనకి ఎలా ఉంటుందో, ఆ కేజీలోనే ఉండాలంటే వీటికి అట్లానే ఉంటుంది కదా. సో అందుకని వీటికి ఒక పర్ఫెక్ట్ టైం అంటూ ఉంటుంది. సో మా మార్నింగ్ ఒక టూ అవర్స్ ఫ్రీగా అట్లా ఆ గ్రానైట్ టాప్ మీద వదిలేస్తాము. సో అవి కిందేం పడవు గైస్, పైన చక్కగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటాయి. అండ్ ఈవినింగ్ ఒక టూ నుంచి ఒక మూడు గంటల వరకు కూడా వాటిని ఫ్రీగా వదిలేస్తానన్నమాట. అండ్ చూసారా, మాది సొంత పాడి గైస్. సో సొంతంగా ఆవులు అండ్ గేదెలు కూడా ఉన్నాయి. సో పొలం దగ్గర ఒక ఫ్యామిలీని అయితే పెట్టేశాము. వాళ్ళకి అకామిడేషన్ చూసాము అండ్ వాళ్ళ ఎక్స్పెన్సెస్ కానీ కరెంట్ బిల్స్ కానీ అన్నీ మేము చూసుకుంటాము. అవన్నీ చూసుకుంటేనే ఈ పాలు మన ఇంటికి వస్తున్నాయి గైస్ ఇప్పుడు రోజుల్లో అయితే. బట్ ఇది అలవాటు అయిపోయిన తర్వాత బయట నుంచి ప్యాకెట్స్ కానీ లేదా బయట పాలు వేసుకుంటే అస్సలు తాగలేకపోతున్నామండి ఇది అలవాటు అయిపోవడం వల్ల. కానీ అందుకే కొంచెం కష్టమైన మెయింటైన్ చేస్తూ పాలు అయితే ఇలా తెచ్చుకుంటున్నాం అన్నమాట. సో ఈరోజైతే రాగి దోశలు వేస్తున్నాను. సో మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీకు ఐడియా ఉంటుంది.
సో చక్కగా నా ఛానల్ మీరు ప్రతిరోజు చూస్తున్నట్లయితే కనుక మీకు ఐడియా ఉంటుంది, నేను ఎక్కువగా జొన్నలు, రాగులు, కొర్రలు ఇవన్నీ యూజ్ చేసి దోశ బ్యాటర్ అనేది చేసుకుంటాను అనమాట. సో ఇది మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది గాయస్, చాలా పలచగా వస్తుంది, హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఈజీగా డైజెస్ట్ అవుతుంది, టమ్మీకి ఫిల్లింగ్గా ఉంటుంది. సో నేనైతే ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ ఆయిల్ కూడా చాలా లిమిటెడ్గానే యూజ్ చేస్తున్నాను. అండ్ దగ్గర నుంచి చూసారు కదా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా మనకి దోశ అనేది వచ్చిందో. అండ్ మనం ఎక్కువ ప్రెషర్ కూడా యూజ్ చేయక్కర్లేదు గాయస్. జస్ట్ చూసారా ఇట్లా అనగానే మనకి ఒక ర్యాప్ లాగా మనకి అది వచ్చేస్తుంది. అండ్ ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అండ్ మా డాటర్కి వేసేసిన తర్వాత నేను కూడా తినేస్తాను. అండ్ వన్స్ టిఫిన్ అయిపోయిన వెంటనే టీ సిప్ చేయడం అనేది చాలా అలవాటు గైస్ నాకైతే. మీకేంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఎందుకంటే టిఫిన్ అయిన తరువాత ఒక్క ఫైవ్ మినిట్స్ గ్యాప్ కూడా ఇవ్వడం నచ్చదండి. వెంటనే టీ తాగేయాలి రిలాక్స్డ్గా. అండ్ ఈరోజు కొత్తిమీర చట్నీ చేశాను కదా, నిన్న గుళ్ళు చట్నీ కూడా కొంచెం ఉంటే అది కూడా సర్వ్ చేసేస్తున్నాను. అండ్ చూస్ మా బుజ్జులకు కూడా పెడుతున్నానండి. వీటికి ఈ దోశ అంటే ఎంత ఇష్టం అంటే గాయస్, చూడండి ఇవి ఎంత ఇష్టంగా తింటాయో. చూసారా, మా పుచ్చిగాడైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. నేను అక్కడ దోశలు వేస్తుంటే వాడు చూస్తూ ఉన్నాడు. అండ్ సింబా అయితే కొంచెం దానికి షై ఫీలింగ్ ఎక్కువ అండి. అది ఒక మూలకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి అక్కడ కన్జ్యూమ్ చేస్తుంది అనమాట. కానీ మా పుచ్చిగాడైతే అలా కాదు, వీడు చాలా చాలా ఫ్రీగా ఉంటాడు మాతో. షై నేచర్ అయితే అస్సలు లేదు. చూసారా ఎలా అన్నా వాడు ఏమీ పట్టించుకోడు, వాడి పని వాడు చేసుకుంటాడనమాట. అండ్ ఈరోజు లంచ్కి వచ్చేసి నేను కొంచెం సాంబార్ చేస్తున్నాను. ఫర్ that నేను ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసే సారీ కొంచెం వాటర్ వేసేసి నానబెట్టుకున్న కందిపప్పు వేసేసుకొని కొంచెం ఉప్పు అండ్ పసుపు అలానే కొద్దిగా టొమాటోస్ కూడా వేసేస్తున్నాను అనమాట. నేను సాంబార్కి పప్పులోనే వేసేస్తానండి టొమాటోస్, సో that అవి చాలా మెత్తగా అయిపోయి మనకి ఫ్లేవర్ అనేది సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది అనేది నా ఫీలింగ్. అండ్ మనకి అది విజిల్స్ వచ్చేలోపు మొత్తం కంప్లీట్గా వెజిటేబుల్స్ అన్నీ కూడా హ్యాపీగా చాప్ చేసేసుకుంటున్నాను. అండ్ నేను తీసుకునే వెజిటేబుల్స్ ఏంటి అంటే చిలకడ దుంప తీసుకున్నానండి, అలానే బ్రింజాల్, అలానే కొద్దిగా చిక్కుడుకాయలు, ఇంకా ములక్కాయలు, ఇంకా బెండకాయలు.
ఇలా ఆప్షనల్ అండి, మీకు ఏది ఉంటే అదే. అండ్ సాంబార్ చేసే విధానం కూడా నథింగ్ స్పెషల్ గైస్, మనందరం ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేస్తున్నాను. సో అందుకనేసి నేను పర్టికులర్గా మనకి ఈ కర్రీ అనేది, సో ఈ సాంబార్ అనేది నేను షూట్ చేయట్లేదు. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చేసాయి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఆకుకూరల అమ్మాయి వచ్చిందండి. సో తన దగ్గర నేను ఈరోజు మెంతాకు తీసుకున్నాను, అలానే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్నాను గైస్. ఈ పని అయిపోయింది అనుకునే లోపు నాకు మళ్ళీ ఆ పని వచ్చి పడిపోయింది. సో ఆకుకూరలు క్లీనింగ్ ఎంత హెక్టిక్కో మీకు తెలియందేం కాదు. అందులోని మెంతికూర అంటే ఆకు చాలా మైన్యూట్గా తీసుకోవాలి. సో ఇది అయిపోయిన వెంటనే దానికి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను సాంబార్ వేసేసుకుంటానండి. ఆ సాంబార్ అన్నీ వేసేసామనుకోండి, అది బాయిల్ అయ్యేలోపు మనం ఈ మిగతా పని అయితే చేసుకోవచ్చు. అండ్ ఆనియన్స్ కూడా నేను సాంబార్లో ఫ్రై చేయను గైస్. ఇవి డైరెక్ట్గా సాంబార్ మనం అన్నీ వేసేసుకున్న తర్వాత సాంబార్ బాయిల్ అయ్యేటప్పుడు వేసుకుంటాను. అండ్ అప్పడాలు కూడా చేసేసుకుంటున్నానండి. సో డాడీకి అయితే చాలా కోల్డ్గా ఉంది. సో ఆయన నోటికి బాగుండాలని చెప్పి ఈరోజు సాంబార్ అయితే కాస్తున్నాను. సో ఒక దాంట్లో డాడీకి, ఒక దాంట్లో మాకు, అండ్ ఈవినింగ్ పాప స్కూల్ నుంచి వచ్చే టైంకి తనకి ఫ్రెష్గా ఉండాలని చెప్పి సపరేట్ బాక్సెస్లోకి అయితే తీసేసుకున్నాను. అండ్ చిలకడ దుంపలు చాలా ఉన్నాయండి ఇంట్లో. సో మా మేట్కి ఇద్దామని చెప్పి అవి నీట్గా సీల్ చేసేస్తున్నాను. మనం ఎవరికైనా ఏదైనా ఇచ్చినా కూడా చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్షన్తో ఇవ్వాలి అనేది నా ఒపీనియన్. మరి మీరేమంటారు? అలానే పాపడ్స్ వేసాను కదా, ఆ రిమైనింగ్ పాపడ్స్ సేమ్ అదే దాంట్లో ఉంచేసి అది కూడా సీల్ చేసేస్తున్నాను. అండ్ ఇలాంటి సీలర్ ఒకటి మనకి ఇంట్లో ఉందనుకోండి చాలా బాగుంటుంది, ఈజీ టు యూజ్. అండ్ వెంటనే మనం సీల్ చేసేసుకుంటాకి, అది హైజీనిక్గా ఉంటాకి, ఫ్రెష్గా ఉంటాకి కూడా మనకి చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి కొన్ని కొన్ని కిచెన్ గ్యాజెట్స్ అనేవి మనం ఇంట్లో పెట్టుకుంటే మన లైఫ్ అనేది కొంచెం ఈజీ అవుతుంది. మీరేమంటారు? చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకి సీల్ అయ్యిందో. అండ్ ఆకుకూరలు చూసారా, అమ్మో ఎన్ని ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. అసలు నన్ను అడిగితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే సరిపోదండి. పర్ఫెక్ట్గా మనం మన అన్ని పనులు పర్ఫెక్ట్గా చేయాలి అనుకుంటే సరిపోతుందంటారా చెప్పండి మీరు? సాంబార్ అయితే అయిపోయింది గైస్. ఫైనల్గా మనము జనరల్గా కొత్తిమీర వేసుకుంటాం కదా, నేనైతే కొద్దిగా మెంతాకు వేసానండి. దానివల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ వేయకూడదు, కొంచెం, అంటే కొత్తిమీరకి రీప్లేస్మెంట్ అన్నమాట. ఈసారి అలా వేసి చూడండి, మనకి న్యూట్రియంట్స్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ మొత్తం ఆకుకూరలన్నీ కూడా నానపెట్టేసి సాల్ట్ వాటర్లో నీట్గా వాష్ చేసేసుకున్న తరువాత మెస్సీ మెస్సీగా ఉన్న ఈ గ్రానైట్ కౌంటర్ని అంతటిని కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నానండి. అండ్ నా ఫ్రెండ్స్ కొంతమంది అయితే ఒకసారి మీ గ్రానైట్ టాప్ ఎలా క్లీన్ చేస్తారు అని చెప్పి అడిగారని చెప్పి నేను ఈ క్లీన్ చేయడం కూడా క్లిప్పింగ్ తీసి చూపిస్తున్నాను. మీకు వైపర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఆ వైపర్తో ఇలా వైప్ చేసేసుకున్నారనుకోండి, ఆ తర్వాత నీట్గా క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేనైతే డైరెక్ట్గా డస్ట్బిన్లోకి ఇలాగ వైప్ అవుట్ చేసేసుకుంటాను. చూసారా, విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఎంత ఎంత పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది యూజ్ చేయకుండా చాలా హైజీనిక్గా నీట్గా అయిపోయింది. సో దానిపైన ఒక్కసారి కాటన్ క్లాత్ పెట్టి వైప్ చేసేస్తే మనకి క్లీనింగ్ సెక్షన్ అయిపోతుంది. ఇదంతా వాష్ చేసిన తర్వాత ఇలా కాటన్ క్లాత్ వేసేసి ఇలాగా ఎండలో ఆరబెట్టేశానండి మెంతాకు మొత్తం కూడా. అలానే కరివేపాకు ఉంటుంది కదా, అవి ఇలా తుంచకుండా డైరెక్ట్గా ఇట్లా గ్రిల్కి పెట్టేశాను. సో that ఆ సన్లైట్కి ఆ ఎయిర్కి మనకి పర్ఫెక్ట్గా అవి నీట్గా అయిపోతాయి. ఈ టిప్ అయితే బాగుంది కదా, మీరు కూడా ఇలా చేయండి ఈసారి. చూస్తాక కూడా చాలా బాగుంటుందండి. అండ్ రేపటికైతే నేను కొన్ని బఠానీ ఉంటాయి కదా, బఠానీ అయితే నానబెట్టుకున్నాను. అలానే రేపు పెసరట్టు లేదు పెసర పునుకులు ఇంకా ఐడియా అయితే లేదు, బట్ పెసరపప్పు అయితే నానబెట్టేశాను గాయస్. సో కుకింగ్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్లోకి అయితే వచ్చాను. నాకైతే మనం ఎన్ని వంటలు చేసినా కూడా వన్స్ వంట అయిపోయింది, కుకింగ్ అయిపోయింది అంటే కంప్లీట్ కిచెన్ అనేది పర్ఫెక్ట్గా స్టెయిన్ ప్రూఫ్గా ఉండాలి అనేది నా టార్గెట్ గాయస్. ఎప్పుడు ఎప్పుడు నేను ఆ టార్గెట్ అయితే పెట్టుకుంటాను. లైక్ ఎలా అంటే ఎవరైనా వచ్చారనుకోండి, అసలు వీళ్ళ ఇంట్లో వంట అనేది చేస్తారా అనేటట్టు మెయింటైన్ చెయ్యాలి అనేది నాకు నాకు ఇష్టం అనమాట. నాకు అలా మెయింటైన్ చేయడం అంటే చాలా ఇష్టం. సో ఎప్పుడు నాకు వంట అయిపోయినా కూడా ఇలా కొలిన్ వేసి కంప్లీట్గా కాటన్ క్లాత్తో వైపౌట్ చేసుకుంటాను. ఎప్పుడు నా స్టవ్ అనేది స్టెయిన్స్ కానీ జిగురు కానీ ఎప్పుడు ఉండదు guys. Twenty four hours three sixty five days ఇట్లానే చాలా నీట్గా ఉంటుంది. So I really feel proud to say that. So ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా రైస్ అయితే పెట్టేసుకుంటాను గైస్ కుక్కర్లో. సో ఇల్లు కట్టుకోవడం అనేది ఒక ఎయిటీ పర్సెంట్ అయితే దాన్ని మెయింటైన్ చేయడం ట్వంటీ పర్సెంట్ ఉంటుంది గైస్. ఎంత అందంగా కట్టుకున్నా కొంచెం మనం లేజినెస్ లేకుండా కొన్ని కొన్ని పనులు పోస్ట్ పోన్ చేయకుండా కొంచెం మనం ఇలా మన పని మనం చేసుకోగలిగితే మనం ఇల్లు అనేది చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయొచ్చు అన్నమాట. సో మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు టైం is important అండి. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో దేన్ని కూడా పోస్ట్ పోన్ చేయకూడదు, ఎప్పుడు పని అప్పుడు చేసేసుకోవాలి. అది ఇదనే కాదు ఏదైనా. అండ్ నా వ్యాక్యూమ్ని అయితే వదిలేస్తున్నానండి. కంప్లీట్ వ్యాక్యూమింగ్ సెక్షన్ అయితే దీనికే ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే నాకు మామూలుగానే నీట్నెస్ ఎక్కువ. సో దాన్ని ఇది పర్ఫెక్ట్గా ఫుల్ఫిల్ అయితే చేసింది గైస్. మైన్యూట్ డస్ట్ పార్టికల్స్ని అయితే చాలా కేర్ఫుల్గా ఇది వ్యాక్యూమ్ చేస్తుంది. అండ్ ఇది ప్రమోషన్ అయితే కాదు, కొంతమంది అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఒకసారి మీకు క్లిప్పింగ్ తీసి చూపిస్తాను చూడండి. మైన్యూట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే ఇది హ్యాపీగా వ్యాక్యూమ్ చేసేసుకుంటుంది. అండ్ లాస్ట్లో ఇది అక్యుములేట్ చేసిన డస్ట్ని కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? అండ్ మెంతాకైతే మొత్తం ఆరిపోయింది. సో నేనైతే ఒక కంటైనర్లోకి అయితే తీసేసుకున్నాను. అలానే కరివేపాకును కూడా ఇంకో కంటైనర్లోకి తీసేసుకుంటున్నాను. మనం సన్లైట్లో పెట్టడం వల్ల మెయిన్ ఏంటంటే అసలు దానికి వాటర్ అనేది ఉండదు, కొంచెం కూడా ఉండదండి. ఎంత పర్ఫెక్ట్గా డ్రై అయిందో చూడండి. వన్ మంత్ కూడా ఇది ఇలానే ఫ్రెష్గా మెయింటైన్ చేయొచ్చు. అండ్ ఈ మెస్ మొత్తం క్లియర్ చేసేసుకుంటాను. నేను చెప్పాను కదండి డాడీకి క్యారేజ్ అయితే పెట్టాలి. సో that hot ప్యాక్లో రైస్ ఇంకా సాంబార్ రెండు కూడా పెద్ద సైజ్ హాట్ బాక్స్లో పెట్టేశాను. సో that మనకి చల్లారకుండా ఉంటుంది. అండ్ ఇందులో కొద్దిగా వాటర్ మిలన్ పీసెస్ పెట్టానండి. అలానే ఇందాక మీకు చూపించినట్టు కొద్దిగా అప్పడాలు కూడా ఇందులో పెట్టేశాను. ఇంకా కొద్దిగా పాలు. సో ఇవన్నీ ప్యాక్ చేసేసుకొని కింద ఈరోజు వాచ్మ్యాన్ అయితే అవైలబుల్ లేరు, ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళినట్టున్నారు. సో నేనే తీసుకువెళ్ళి ఇచ్చేయాలి డాడీకి. మా హస్బెండ్కి కూడా ఈరోజు అసలు ఖాళీ లేదు గాయస్, కొంచెం హెక్టిక్ ఉండే, బిజీ ఉండే. సో నేనే తీసుకువెళ్ళి డాడీకి ఇచ్చేస్తే నా మెయిన్ టాస్క్ అనేది అయిపోతుంది. సో ఇదివరకు లైఫ్స్కి ఇప్పటి లైఫ్స్ మనం కంపేర్ చేసుకుంటే మనం నాకు తెలిసి మనం చాలా పనులు అయితే చేసుకుంటున్నామండి చాలా వరకు. మీరేమంటారు? ఇదివరకు ఒక ఇంట్లో పది మంది ఉండేవాళ్ళు, పది మంది చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒకళ్ళే ఉంటున్నాము, ఒకళ్ళే చేసుకుంటున్నాము. అండ్ డ్రైవింగ్ కొంచెం షూట్ చేద్దాం అనుకున్నాను కానీ గైస్ నాకు కరెక్ట్గా హ్యాండిల్ చేయడం అయితే రాలేదు ఫోను. సో రిస్క్ ఎందుకు అని చెప్పేసి ఈ చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. అండ్ డాడీకి అయితే ఇచ్చేసానండి. ఆయనకి హెల్త్ బాగానే ఉంది, కోల్డ్ అది కూడా కొంచెం తగ్గింది. And he's fine, he's doing fine now. And చాలా ఆకలి వేస్తుంది. చూసారు కదా ఎన్ని టాస్క్స్ అయ్యాయో పొద్దు నుంచి ఇప్పటి వరకు. So I'm hungry now. So it's my lunch time. And ఇలా వేడి వేడి అన్నం చూసారా అసలు ఎంత పైకి పొగలు వస్తున్నాయి, మీకు కనిపిస్తుందా అసలు కెమెరాలో? నాకు ఇలా వేడివేడి అన్నం తినడం నా ఫీలింగ్ ఏంటంటే చాలా అదృష్టం ఉండాలి అనుకుంటానండి. మీరేమంటారు? ఇలా హ్యాపీగా వేడివేడి సాంబార్, ఇంకా అప్పడాలు, అలాగే చల్లమిరపకాయలతో ఈ రోజు నా లంచ్ అయితే కంప్లీట్ అవుతుంది. మన వ్యూయర్స్ అయితే ఇలా లంచ్ ప్లేట్ బాగుంటుంది మీది అని చెప్పి అంటారండి. కొంచెం విండోస్ అవి తీసుకుని నేనైతే హ్యాపీగా నా లంచ్ని ఎంజాయ్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఈవినింగ్ అయ్యిందండి. చెప్పాను కదా మార్నింగ్ కొంతసేపు, ఈవినింగ్ కొంతసేపు వాటిని ఫ్రీగా బయట వదులుతాను అని చెప్పి. Now it's the time for them to play. So చూసారా, వదిలేస్తున్నాను ఇలా. ఎంత క్యూట్ ఉందో చూడండి అసలు ఇది. వీటికి ఫర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది గైస్. అండ్ ఇవి అంతకు మించి ఎదగవు కూడా, వాటి సైజ్ ఇంక అంతే. బట్ ఇంట్లో పెట్స్ ఉండడం వల్ల ఎందుకో నాకు తెలియదు కానీ ఒక కైండ్ ఆఫ్ పాజిటివిటీ, కొంచెం వాటిని చూడగానే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అండ్ ఈజీ టు మెయింటైన్ అండి ఇదైతే. డాగ్స్ ఇవన్నీ కొంచెం హై మెయింటెనెన్స్ కదా, ఇవైతే మనం ఎక్కడికైనా క్యారీ చేసేయచ్చు. And they don't need much space. Everything minute కాబట్టి ఈజీ టు మెయింటైన్ అనమాట. చూసారా ఎంత క్యూట్గా చూస్తుందో. హాయ్ చెప్పు. వీటికి ఇందాక నానబెట్టాను కదా నేను బఠానీ, సో అదంటే చాలా ఇష్టం అండి వీటికి. వేసాను, చూసారా ఎలా తినేస్తుందో, పరిగెట్టుకుని వెళ్ళిపోయి తినేస్తుంది. అండ్ సింబాకు కూడా పెట్టేస్తాను చూడండి, వీటికి చాలా ఇష్టం అసలు బఠానీ అంటే, పచ్చి బఠానీ. ఇంక అసలు ఎవరిని పట్టించుకోవట్లేదు గైస్ ఇది. ఇవి అస్సలు నాన్ వెజ్ తినవు గైస్, ఎగ్ తినవు, చికెన్ తినవు, ఏమీ తినవు. చూసారా ఎంత క్యూట్గా తింటున్నాయో. అన్నీ హెల్దీ ఐటమ్స్ అనమాట ఇవి తినేవి. వాటి చిన్న చిన్న హ్యాండ్స్తో అలా మౌల్డ్ చేసుకుని వాటిని తింటూ ఉంటే చాలా క్యూట్గా అనిపిస్తుందండి. డైరెక్ట్గా చూస్తే మనకి ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందంటే, ఒకవేళ ఎవరికైనా ఏదైనా ఎలాంటి స్ట్రెస్సెస్ కానీ లేదా మనసు ఎప్పుడైనా బాగోలేదనుకోండి, ఇలాంటి వాటిని కొంతసేపు చూస్తే చాలు, we feels very stress free and relaxed guys. And పొద్దున్న పెసరపప్పు నానపెట్టాను కదా, సో అదైతే ఇలా గట్టిగా పిండిలా రుబ్బేసుకుని ఒక సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను.
అండ్ తిరుపతి మా హస్బెండ్ ఇయర్ స్టార్టింగ్లో పెద్ద తిరుపతి వెళ్ళారు. సో అక్కడి నుంచి తెచ్చుకున్నారు గైస్. ఇవి లేపాక్షి నుంచి తెచ్చారు. ఇవి స్టెన్సిల్స్ అన్నమాట. సో ఇవి మనం అంటిస్తే మంచిగా వస్తుందండి అరోమా, మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. అండ్ ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు. లేపాక్షి అనేవి ట్రస్టెడ్ బ్రాండే అని నా ఉద్దేశం. ఇదేమి స్పాన్సర్ అదైతే కాదు. అండ్ ఇది థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్ పడిందండి, one thousand three hundred and fifty five rupees పడింది. ఇది మనం జస్ట్ ఇట్లా అంటే విరిగిపోతుంది. అంటే మనం ఎంత కావాలంటే అంత వెలిగించుకోవచ్చు అనమాట ఇంట్లో. కెమికల్ ఫ్రీ ట్రస్టెడ్ కాబట్టి నేను ఇవి తెచ్చుకున్నాను. అండ్ వన్స్ అగైన్ ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు గైస్, ఇది నా డబ్బులతో మేము కొనుక్కున్నది, ఓకేనా. అండ్ చూసారా, ఇట్లా వెలిగించిన తర్వాత దీనికి ఒక చిన్నది ఇచ్చారండి, మరి దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు. ఇదిగోండి కింద ఇట్లా ఉంటుంది, దాని మీద ఇలా పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకుంటే అసలు రూమ్లో మంచి స్మెల్ గైస్. అసలు ఈవినింగ్స్ సిక్స్ అయ్యేసరికి నేను ఇది వెలిగిస్తాను. సో వన్స్ మనం ఇంటి డోర్ తీసామంటే ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్నెస్ అనేది వస్తుంది. అండ్ చెప్పాను కదా మీకు వ్యాక్యూమ్ క్లీనర్ ఒకసారి డస్ట్బిన్ ఓపెన్ చేసి చూపిస్తానని, చూడండి. ఇది వచ్చేసి డస్ట్బిన్ గైస్. సో నేనైతే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఈ డస్ట్ అంతా కూడా బయటికి తీసేస్తాను. అంటే ప్రతిరోజు మనం తీయవలసిన అవసరం ఏమి ఉండదు. చూసారా, మైన్యూట్ మనకి హెయిర్ పార్టికల్స్తో సహా ఇది అక్యుములేట్ చేసేసింది. అండ్ దీనికి ఛార్జింగ్ పెట్టవలసిన అవసరం కూడా లేదు, ఇదే దాని అంతటి అదే ఛార్జింగ్కి వెళ్తుంది. అండ్ మనం వైఫై కనెక్ట్ చేసుకొని ఒక టైం సెట్ చేసామంటే ఆ టైంకి అది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. And it's seven guys, no no it's six thirty. And చూసారా, నైట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మా పాపని నేను ట్యూషన్లో అయితే దింపేయాలి గైస్. సో నా డే అయిపోయింది అనేది జనరల్గా నాదే కాదు, ఏ ఎవరిదైనా సరే డే అయిపోవడం అంటూ ఉండదు. So it's keep on going like that. So ట్యూషన్లో దింపేస్తే ఒక పని అయిపోతుంది. సో ఇవండి నా డే మొత్తం ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చినాయా? నా నేను చేసే ఈ యూట్యూబ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి కమెంట్స్ ఏదైనా ఉంటే.